Welcome to Andhra News. Kurnool జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో భారీ వర్షాలు కురిసి కొన్ని గ్రామాల్లో విద్యుత్ స్తంభాలు, చెట్లు విరిగిపడ్డాయి. కోసిగి మండలంలో ఉన్న కొన్ని గ్రామాల్లో విద్యుత్ సరఫరాలు నిలిపివేసినట్లు విద్యుత్ అధికారులు సమాచారం ఇచ్చినట్లు మా ఆంధ్ర న్యూస్ రాయలసీమ జోన్ ప్రతినిధి బి అబ్రహం లైవ్ లో మాట్లాడబోతున్నారు. ఓసారి పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. అబ్రహం గారు, చెప్పండి, కొన్ని గ్రామాల్లో విద్యుత్ సరఫరాలు నిలిపివేసినట్లు సమాచారం అందింది. మరి అక్కడ ఏం జరిగింది? ఎలాంటి నష్టం వాటిల్లింది?
భారీగా వర్షాలు కురిసి మరి భారీ నష్టం కూడా మరి కొన్ని చోట్ల జరిగినట్లు తెలుస్తుంది. అయితే కొన్ని గ్రామాల్లో ఉన్నటువంటి విద్యుత్ స్తంభాలు అయితేనేమి, చెట్లు అయితేనేమి భారీగా ఇరుగుపడి మరి నష్టం వాలించినట్లు తెలుస్తుంది. అయితే కొన్ని చోట్ల కొన్ని గ్రామాల్లో పూర్తిగా విద్యుత్ సరఫరాలు కూడా నిలిపివేసినట్లు విద్యుత్ అధికారులు సమాచారం ఇవ్వడం జరిగింది. అయితే మనం ప్రస్తుతానికి కోసిగి మండలంలో ఉన్నటువంటి చిన్నబొంపల్లి గ్రామంలో మనం ప్రస్తుతానికి ఉన్నాము. ఒక చోట మరి విద్యుత్ స్తంభం పూర్తిగా ఇరిగి పడింది. మరి పూర్తిగా విజువల్స్ మనం చూపించబోతున్నాం. అయితే ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక స్తంభం ఉంది. ఈ స్తంభము ఇరిగి మరి పూర్తిగా ఈ విధంగా చూస్తే ఈ విధంగా ఇరిగి వాలి పడింది. అయితే ఇక్కడ ఇల్లు ఉన్నాయి. అదేవిధంగా ఇటువైపు చూస్తే కూడా ఇళ్ళు ఉన్నాయి. ఆ విధంగా చూస్తే మరి పూర్తిగా ఈ ప్రాంతంలో మరి విద్యుత్ సరఫరాలు పూర్తి నిలిపివేసినట్లు తెలుస్తుంది. అయితే మరి ఇదే విధంగా ఈ స్తంభం ఇరుగుపడడానికి కారణం ఏమంటే ఇక్కడ ఒక చెట్టు పూర్తిగా ఇరిగి ఇక్కడ ఈ కొమ్ములు తీగల పైన పడడం వల్ల ఈ యొక్క స్తంభం అనేది ఇరుగుపడినట్లు సమాచారం. ఈ విధంగా చూస్తే ఈ గ్రామమే కాదు, కొన్ని గ్రామాల్లో కూడా ఇలాంటి పరిస్థితి నెలకొన్నట్లు మనకి సమాచారం అందింది. ఈ విధంగా మరి పూర్తిగా భారీ వర్షాలు కురిసి పంట పొలాల్లో కూడా నిన్నటి రోజు నిన్న మొన్న అంటే ఈ వారం రోజుల్లో మరి కొంతమంది రైతులు ధాన్యం కూడా పొలాల్లో వేసుకున్నారు, నష్టం జరిగినట్లు తెలుస్తుంది. అయితే ఇక్కడున్న చెట్లను, ఈ విద్యుత్ స్తంభాలను పూర్తిగా సరిచేసే లోపల మరి రేపటి వరకు ఈ అవకాశం పట్టే అవకాశం ఉంది. అయితే ఈ గ్రామంలో విద్యుత్ సరఫరాలు మరి పూర్తి నిలిపివేసినట్లు, ఈ యొక్క విద్యుత్ సరఫరాలు పూర్తిగా మరి పునః ప్రారంభించడానికి మరి టైం పట్టే అవకాశం ఉన్నట్లు మనకి తెలిసింది. భానుశ్రీ, ఆంధ్ర న్యూస్తో బి అబ్రాహం, కర్నూలు కోసిగి మండలంలో ఉన్నటువంటి చిన్నబొంపల్లి గ్రామంలో మనం ప్రస్తుతానికి ఉన్నాము. భానుశ్రీ.